ప్రస్తుతం కల్కి విజయాన్ని ఎంజాయ్ చేస్తున్న ప్రభాస్ తాజాగా మరో ఘనత సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ ఆర్మాక్స్ విడుదల చేసిన మోస్ట్ పాపులర్ హీరోల జాబితాలో టాప్లో నిలిచారు. తాజాగా ఆర్మాక్స్ జూన్ నెలకు సంబంధించి దేశవ్యాప్తంగా మోస్ట్ పాపులర్ స్టార్ల జాబితాను విడుదల చేసింది. ఇందులో ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచారు. మే నెలలో టాప్ వన్ లో ఉన్న ప్రభాస్ జూన్ లోనూ అదే స్థానంలో కొనసాగారు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ రెండులో నిలిచారు. ఇక ఈ జాబితాలో అల్లు అర్జున్, ఎన్టీఆర్లు నాలుగు, ఐదు స్థానాల్లో ఉన్నారు. గేమ్ చేంజర్ తో రానున్న రామ్ చరణ్ ఈ లిస్టులో తొమ్మిదో స్థానంలో నిలిచారు. మోస్ట్ పాపులర్ హీరోయిన్ల జాబితాలో ఆలియా భట్ మొదటిలో ఉండగా, సమంత, దీపికా పదుకొనే తర్వాతి స్థానాలను కైవసం చేసుకున్నారు. మరోవైపు ప్రభాస్ హీరోగా నాగశ్విన్ తెరకెక్కించిన కల్కి two eight nine eight A D రికార్డులు సృష్టిస్తోంది. రెండు రూపాయలు వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిన ఈ చిత్రం తాజాగా బుక్ my షోలో షారుఖ్ ఖాన్ జవాన్ రికార్డును అధిగమించింది. పన్నెండు పాయింట్ పదిహేను మిలియన్లకు పైగా ఈ మూవీ టికెట్లు అమ్ముడైనట్లు సంస్థ పేర్కొంది. విదేశాల్లో ఇంకా హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయని నిర్మాణ సంస్థ తెలిపింది.